జనాన్ని జనాన్ని ఇబ్బంది కలిగించకుండా మన జూనియర్ ఎన్టీఆర్ తీసిన సినిమా కొరటాల శివ గారి డైరెక్షన్లో ఎవరికి ఇబ్బంది లేకుండా అతను అనుకున్న స్థాయి స్థితికి వెళ్ళాలని ఈ సినిమా ఒక డెబ్బై ఏడు సంవత్సరాల ఇండస్ట్రీలోనే ఒక చరిత్ర సృష్టించాలని మనస్ఫూర్తిగా పంచిపోతానని కోరుకుంటున్నాను. Janatha Garage ఇక్కడ ఏమీ రిపేర్ చేయవు, కానీ అన్ని రిపేర్ చేస్తాయి. మోహన్ లాల్ గారిది, ఎన్టీఆర్ గారిది వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంది. ఇంకోసారి కొరటాల శివ గారు ఇలాంటి సినిమా తీయాలని ప్రతి మనిషి అనుకుంటున్నాడు. ఇండస్ట్రీలో కొరటాల శివ గారు, మోహన్ లాల్ గారు, ఎన్టీఆర్ గారికి సమంత, నాగచైతన్య నాగచైతన్య పెళ్లి చేసుకున్నా చేసుకోపోయినా నిత్యమేనన్ సమంత కాంబినేషన్లో, జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో ఇలాంటి సినిమా మళ్ళీ మోహన్ గారు మోహన్ లాల్ గారి కాంబినేషన్లో మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి మీ దారి ఖర్చులు కూడా మేము ఇస్తాము. ఎవరు చెప్పినా లేకపోయినా మీరు దయచేసి ఇక్కడ ఎవరు చౌట్లే సినిమా గురించి మీరు మీరేమీ ఇబ్బంది పడొద్దు. సినిమా బాగుంది. మీరు మైక్ పట్టుకుని ఎవరు చోట్ల తిరగొద్దు దయచేసి.